Guppedantha Manasu serial ప్రేక్షకుల హృదయాల గుండెల్లో ఎప్పటికీ కూడా నిలిచిపోతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో చాలా సీన్స్ ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూనే ఉంటాయి, చాలా వైరల్ అవుతూనే ఉంటాయి. అందులో ఒక సీన్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఒకరోజు హెడ్ బాత్ చేస్తూ ఉన్న వసుధారకి తల తుడుచుకుంటూ ఉంటే టవల్తో అప్పుడు రిషి సార్ వస్తారు. డ్రయర్తో తనే తల ఆరబెడుతుంటే, సార్ మీరు వద్దు సార్, మీరు అలా చేయకండి అంటూ వసుధార రిషితో అనడం, ఏం పర్వాలేదు, ఏ ఏమైంది అంటూ రిషి అనడం, ఇద్దరు పెనుగులాడుకుంటూ అక్కడే ఉన్న సోఫాలో పడిపోవడం, అక్కడ ఉన్న ఒక రొమాంటిక్ సీన్ అది అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక సీన్ వైరల్ అవుతూ ఉంటుంది. కానీ ఈ సీన్స్ చూసినప్పుడల్లా మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్ ప్రజెంట్ వస్తుందేమో అన్న ఫీల్ అయితే మనకు కలుగుతూనే ఉంటుంది. సో దానికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. వీళ్ళిద్దరి కాంబోలో మరో మంచి సీరియల్ త్వరలోనే రావాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే వాళ్ళిద్దరి పేరుతో చూసిన సీన్స్ చూస్తుంటే వీళ్ళిద్దరూ మళ్ళీ కంబ్యాక్ ఎప్పుడు ఇస్తారా బాబు అనిపిస్తుంది ప్రతిసారి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.